Welcome to R S News.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు,
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, క్రాస్గా పెట్టి. నాకు తెలుసు, నాకు కానీ కానీ.
తీసారా ఫోటో? పైన పడి తీసిన తర్వాత.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ గారికి, జోహార్ నేదురుమల్లి జనార్దన్ గారికి, జోహార్ నేదురుమల్లి జనార్దన్ గారికి.
అయిపోతున్నాయి. లేదు, పూలు అయిపోయినాయి, కొద్దిగా ఉన్నాయి.
సార్, మీరు కూడా అన్నా మాట్లాడు. ఏనా అరేనా అన్నా, అందరూ స్టాచ్యూ కట్టుకున్నా. కృష్ణనా?
మీరు కూడా వచ్చేయండి అన్న, నువ్వు కూడా. రమేష్.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
మొత్తం తీసుకో, మొత్తం తీసుకో.
మాట్లాడు. అదే మాట్లాడు మస్తాను.
నమస్కారం. ఈరోజు మన దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలను మనం స్మరించుకుంటూ ఆయన వెంకటగిరి నియోజకవర్గ ప్రజల పట్ల ఎంతో సేవాభావంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మనకు అందించారు. ఆయనలో ఇంకా ఏదో తెలియని ఒక లోటు ఏర్పడ్డది. అందువల్ల వెంకటగిరి ప్రజలకి ఇంకా ఏదో చేయాలనే ఒక తపన ఆయన జ్ఞాపక రూపంలో మనకు మళ్ళీ మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి రామన్న రూపంలో మనకందరికీ అందుబాటులో ఉంచి వెంకటగిరి ప్రజల సేవాభావంలో ఆయన్ని ఒక భాగం చేయటం మన అందరి అదృష్టం. అలాగే ఈరోజు మనం మాట్లాడుకోవాలి అంటే వెంకటగిరి చరిత్ర గురించి మాట్లాడాలంటే ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా వెంకటగిరి రాజాగారి గురించి చెప్పుకుంటారు. అలాగే వెంకటగిరి అభివృద్ధి ప్రదాత ఎవరు అని మాట్లాడుకుంటే అది మన నేదురుమల్లి గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యంగా చెప్పుకుంటాం. ఇలా ఆయన గురించి ఈరోజు మనం స్మరించుకోవటం, మనం అందరం ఇలా కలవటం మంచి పరిణామం. సో ఇలాగే ఐకమత్యంగా ఉండి మనం అందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాడు మన దివంగత నేత పూజ్య సమానులు, నాకు అత్యంత ప్రియమైన వ్యక్తి అయినటువంటి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి యొక్క పదకొండవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క అభిమానులందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి వారికి నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. వెంకటగిరి ప్రాంతంలో వెంకటగిరి అభివృద్ధి చెందిందంటే ఈనాడు ఆనాడు చేసినటువంటి జనార్దన్ రెడ్డి గారి యొక్క కృషి ఫలితమైన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంకటగిరిలో ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా నైన్త్ బెటాలియన్ కావచ్చు, ఏపీ ఏపీజే రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ కావచ్చు, నిమ్మ పరిశోధన కేంద్రం కావచ్చు, నైన్త్ బెటాలియన్ కావచ్చు, మొదలుకున్న అనేక రకాలైనటువంటి గుర్తింపు పొందినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా రానున్న ఇరవై నలభై సంవత్సరాల దృష్టిలో పెట్టుకొని ఆనాడే వారు ఈ రూపకల్పన చేయటము ఎంతో శుభపరిణామం అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారిని మా గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు కదా, ఒక గ్రంథం మాదిరిగా తయారవుతుందనేసి సందర్భంగా తెలి తెలియజేసుకుంటూ, రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వారికి అనేక రకాల అభిమానులు ఉన్నారు. ఇందులే కాకుండా నెల్లూరు జిల్లాల్లో ప్రతి ఒక్క నాయకుడు కూడా వా వారి యొక్క అను అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటిది ఈరోజు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు కూడా వాళ్ళ తండ్రి గారి యొక్క ఆశయాలతో ఈరోజు వారు కూడా ముందుకు రావటం కూడా జరిగింది. రానున్న రోజుల్లో వారికి అందరూ కూడా సపోర్ట్ చేసి రానున్న ఎన్నికల్లో కూడా వారికి మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన పెద్దలు పూజ్యులు స్వర్గీయ నేదురుమల్లి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వరకు వాళ్ళు వెంకటగిరిని ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. గెలిచినా ఓడినా వెంకటగిరి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి కుటుంబం ఈ జిల్లా రాజకీయాలు ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరికి శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాల పాటు పరిపాలన చేస్తున్నాడు. ఆ కాలంలో వెంకటగిరిని శాశ్వతమైన అభివృద్ధి పథంలో నడిపించిన వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. ఈ రోజు వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ఈరోజు మనకు కనిపించేది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వేసినటువంటి రోడ్లు, కాలువలు తప్ప మరి ఏ నాయకుడు ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు వెంకటగిరి ప్రాంతానికి శాశ్వతమైన అభివృద్ధి చేసిన నాయకుడు కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిగతా నాయకులు రావచ్చు, పోవచ్చు, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏదైనా ఉందంటే అది తాత్కాలికమైన అభివృద్ధి తప్ప శాశ్వతమైన అభివృద్ధి చేసిన నాయకుడు ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరు లేరు. మనం చూస్తా ఉన్నాం చాలామంది నాయకుల్ని ఈరోజు ఈ నియోజకవర్గం కాకపోతే పక్క నియోజకవర్గానికి వలస వెళ్ళేటటువంటి చరిత్ర కలిగిన నాయకులను చూసాం. కానీ గెలిచినా ఓడినా వెంకటగిరి నియోజకవర్గాన్ని వెన్న వెన్నంటి నడిపిస్తున్నటువంటి ఒక ఒకే ఒక కుటుంబం నేదురుమల్లి కుటుంబం అని చెప్పి మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు కూడా గ్రహించాలా, ఆలోచించాలా. అలాంటి నాయకత్వాన్ని ఈరోజు మనం కోల్పోతున్నామని చెప్పి బాధపడాలా. ఎందుకంటే ఈ రోజు కానీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని గెలిపించిండంటే ఈరోజు వెంకటగిరి మరో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అభివృద్ధి పదంలో ముందుకు పోయేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. అయినా మనకు పోయింది ఏం లేదు. రాబోయే కాలంలో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మనం నేదురుమల్లి కుటుంబాన్ని చేసిన అభివృద్ధిని మనసులో పెట్టుకునేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కావచ్చు, నేదురుమల్లి రాజలక్ష్మి గారు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి శాశ్వత అభివృద్ధిని మనం అందరం ఒకసారి ఆలోచించి రాబోయే కాలంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని వెంకటగిరి శాసనసభ్యుడిగా ఎన్నుకున్నట్లయితే మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
మన ప్రియతమ నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పదకొండవ వర్ధంతిని వెంకటగిరిలో వారి భవనంలో వారి అభిమానులు వారంటే శాశ్వతంగా మనసులో నిలుచుకున్న ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి వచ్చి వారి నివాళులు అర్పించడం చాలా సంతోషం. ఆయన గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా చాలదు. ఆ మహనీయుడు భారతదేశంలో నాలుగు చట్టసభలుంటే నాలుగు చట్టసభలకే నాయకత్వం వహించిన మహోన్నతమైన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఆయన శరీరంలో భయం అనేది ఎక్కడా లేదు. ఆయన వేసే ప్రతి అడుగు అభివృద్ధి కోసం వేసే అడుగు. ఆయన అభిమానుల్లో ఆయన ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్రాంతంలో కాదు, రాష్ట్రంలో కూడా దళితుల పాలట దైవం చెప్పుకోవాలి ఆయన్ని. ఎంతోమంది దళితుల్ని రాజకీయంగా ఒక ఉన్నత స్థాయికి తెచ్చి ఉన్నత స్థానాల్లో వాళ్ళని చూసి ఆనందపడిన వ్యక్తి, గొప్ప వ్యక్తి ఎవరనంటే అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. వారు ఇక్కడ ఈ నాలుగు చట్టసభలకే నాయకత్వం వహిస్తూ ఏ చట్టసభలో ఏ రైతుకో, ఏ పేదవాడికో, ఏ ఏ కార్మికుడికో ఏమైతే చేస్తే ఉపయోగపడుతుందో ఆ చట్టసభల్లో ఆ సభలోనే ఆ ప్రజల కోసము సేవ చేసి ప్రజలను మన్నన పొందిన గొప్ప నాయకుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఆయన మన వెంకటగిరి ప్రాంతంలో అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు అందరికీ విద్యాస్థానం విద్యా విద్యను అభ్యసించాలనే ఆపేక్షతో ఎన్నో గురుకుల పాఠశాల కావచ్చు, అనేక విద్యా సంస్థలన్నీ ఆయన తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని విద్యని దానం చేసిన వ్యక్తి, గొప్ప నేత. అదేవిధంగా వెంకటగిరి ప్రాంతంలో తాగేదానికి మంచినీళ్ళు లేక నానా ఇబ్బంది. వెంకటగిరి పంచాయతీని మున్సిపాలిటీ చేయకపోతే వెంకటగిరి మున్సిపాలిటీ అభివృద్ధి కాదు. వెంకటగిరి ప్రజలకు న్యాయం చేయాలంటే, వెంకటగిరికి అన్ని విధాల అభివృద్ధి కావాలంటే మున్సిపాలిటీ చేయాలని మున్సిపాలిటీ ప్రయత్నం చేస్తే ఆ రోజు మున్సిపాలిటీ చేసేదానికి జనాభా సంఖ్య సాలేదని మున్సిపాలిటీ అడ్డాలు పెడితే ఆయన రాజ్యసభ రాజ్య రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు ఆయన అనేక విధాలుగా సెంట్రల్ లెవెల్లో మన వెంకటగిరి మున్సిపాలిటీకి చుట్టుపక్కల ఉన్న నాలుగు పంచాయతీల్ని కలుపుకొని మున్సిపాలిటీ చేసి మున్సిపాలిటీకి వెంకటగిరిలో వాటర్ సమస్య తీరాలనే కోరికతో ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో ప్రజలు నీళ్ళకి ఏ సమస్య లేకుండా ఈరోజు మంచినీళ్ళ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేసిన మహోన్నతమైన గొప్ప నాయకుడే.
మా పిల్లాడు ఎత్తుక్కుంటున్నాడు ఎన్నాళ్ళు. అదే సార్.
అదేవిధంగా రైతులకి ఏం చేయాలంటే ఇక్కడ వెంకటగిరి నుంచి అనేక విధాల బయట ప్రాంతాలకు పోయి రైతులు తంటాలు పడుతున్న సందర్భంలో ఆయన నిమ్మ పరిశోధన కేంద్రం పెట్టి రైతులకు ఉపయోగపడే విధంగా అన్ని విధాల నిమ్మ పరిశోధన కేంద్రాలు పెట్టాడు. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనేక విధాలుగా ఉపయోగపడే హ్యాండ్లూమ్ టెక్నాలజీని ఇక్కడ దగ్గర పెడితే ఆ వెంకటగిరిలో హ్యాండ్లూమ్ టెక్నాలజీ ద్వారా అనేక మంది చేనేత కార్మికులకి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఆయన హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఒకటి పెట్టి అభివృద్ధి చేసి వాళ్ళందరూ కూడా మన్ననలు పొందినాడు. ఆ విధంగా ఆయన చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. ఆయన వెంకటగిరిలో గెలిచి నాలుగు చట్టసభలకు నాయకత్వం వహించిన తర్వాత నాలుగు చట్టసభల్లో వెంకటగిరి ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు జనార్దన్ రెడ్డి గారు.